హాయ్ అండి అందరికీ, welcome to Akhil Jai vlogs. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. అయితే నేను శివరాత్రి రోజు ఇలా అభిషేకం చేయాలనుకున్నా. అయితే నేను ఎప్పుడూ చేయలేదు అభిషేకం. అభిషేకం గుళ్ళో చేయించాను కానీ ఇంట్లో ఫస్ట్ టైం చేసుకుంటున్నా శివరాత్రి రోజు. ఇక్కడ పసుపు, కుంకుమ, గంధం, విభూది, గంగాజలంతో అభిషేకం చేసుకున్నా. అభిషేకం చేసుకున్నాక శివలింగాన్ని క్లీన్ చేసుకొని గంధం కుంకుమ పెట్టుకొని పువ్వు పెట్టుకున్నా. ఇక్కడ పిల్లల్ని అయితే అందరము పూజ చేసుకున్నాం. లాస్ట్లో హారతి ఇచ్చేసాను. ఇక్కడ పిల్లల్ని మా ఆయన్ని హారతి తీసుకోమని నేను మళ్ళీ అభిషేకం చేసిన వాటర్ ఉంటుంది కదా, అది మా తలపైన చల్లుకున్నాం ఇంట్లో అందరము. చల్లుకున్న తర్వాత వాటర్ ఉంటుంది కదా, అది తులసి చెట్టుకు పోయకూడదు. అభిషేకం చేసినది శివలింగానికి అభిషేకం చేస్తాం కదా, అయితే ఇంకా వేరే చెట్టుకి ఏదైనా కూడా మనము వాటర్ వేయచ్చు. అయితే ఇక్కడ బయట ముగ్గు వేసుకున్నాం. ఎలా ఉందో ఒకసారి కమెంట్ చేయండి. ఈవినింగ్ అయితే గుడికి వెళ్ళాము. ఇక్కడ బయట హనుమాన్ పెద్దగా ఉన్నాయి, అయితే బాగుంది. గుడి కట్టినాక నేనైతే ఫస్ట్ టైం వెళ్ళినాను. ఇది ముందు అయితే వెళ్ళలేదు. ఇక్కడ లోపలికి వెళ్ళాము. ఈ గుడిలో మొత్తం శివాలయము, సీతారాముల గుడి, ఇంకా అమ్మవారు హనుమంతు ఉన్నారు. ఇక్కడ క్యూలో ఉన్నప్పుడు మా అబ్బాయి వాళ్ళ క్లాస్ ఫ్రెండ్ కనిపించేది. ఇద్దరు బాగా ఆడుకుంటున్నారు. స్కూల్లో ఎంత ఫ్రెండ్స్ ఉన్నా కూడా ఇలా బయట వచ్చినప్పుడు ఫ్రెండ్స్ కలిస్తే ఎంజాయ్మెంట్ బాగుంటుంది కదా. ఇక్కడ బయట దత్తాత్రేయకి వచ్చిన వాళ్ళంతా అభిషేకం చేస్తూ మళ్ళా దర్శనం శివుణ్ణి దర్శనం చేస్తున్నారు. ఇక్కడ శివుడు మీకు ఏ రూపంలో దర్శనమిస్తున్నారో చెప్పండి. నాకైతే అరుణాచలంలో శివుడు ఎలా ఉన్నాడో అలానే కనిపిస్తున్నాడు. ఇంకా ఇక్కడ పక్కనే సీతారాముల గుడి గుడి ఉందని చెప్పాను కదా, ఆ వీడియో తీసాను. అయితే ఇంకా ప్రసాదం తీసుకొని కాసేపు అలా కూర్చున్నాము. ప్రసాదం అయితే ఖర్జూరం ఇచ్చారు. మా పెద్దోడు అయితే కూర్చోమంటే కూర్చునేసాడు, కానీ మా చిన్నోడు కొద్దిగా అటు ఇటు తిరుగుతా ఉన్నాడు. అయితే ఖర్జూరం అయితే చాలా సాఫ్ట్గా బాగుంది. మా ఆయనతో చెప్తున్నా ఖర్జూరం చాలా బాగుంది కదా అని. అలా ఒక టెన్ మినిట్స్ గుడికి వచ్చినాక అలా కూర్చుంటేనే ప్రశాంతంగా ఉంటుంది కదా. మా చిన్నోడైతే ఒక పది ఒక రెండు నిమిషాలు కూడా కూర్చోలేడు, వాళ్ళ ఫ్రెండ్తో అటు ఇటు ఆడుకుంటూనే ఉన్నాడు. ఇది మా శివరాత్రి vlog అండి. మీకు నచ్చితే కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.